జీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ ఆర్ట్ వారు ప్రాణమి గారు ఇక్కడ ఫ్రాంచైజీ తీసుకొని ఇష్టం పెట్టడం జరిగింది దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఈ రోజు క్రియేట్ ఈ ఇవన్నిటి మీద మన మైనింగ్ చేయటం ఇది కానీ ఇది కానీ దాని రోజు ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తా ఉన్నాం ఈ సినిమాలు కూడా ఇక్కడికి పోతా ఉంది ఆ ఎక్కడో ఉన్నా ఉంది క్రియేట్ చేసి మనకి ఈ రోజు మూవీస్ కూడా ప్రస్తావన దాని మీద మీరు ట్రైనింగ్ ఏదో ఒకటి ట్రైనింగ్ చేసి వీళ్ళ మళ్ళా రేపు హిరామ్స్ లో కానీ ఎక్కడైనా కూడా కంపెనీస్ లో పై కానీ ఇవన్నీ కూడా ఈ కాబట్టి పలుతుంది మనకు అదివారికి ఏదైనా అన్నప్పుడు ఈరోజు రెండు నెలల్లోనే ఏదైనా కూడా చేసే పరిస్థితి వస్తుంది ఎగ్జాంపుల్ అయినా మహారాయణ కూడా జరిగినప్పుడు టో జరిగినప్పుడు ఎన్టీ రామారావు గారికి హాస్పిటల్ యుద్ధం తెలుసుకుంటే ఒకటి చేసి పూర్తిగా ఆయన వాయిస్ తోటి ఆయన పిగలు పెట్టి మొత్తం కూడా చేశారు చేసి ఇప్పుడు లేదు అప్పుడు లేదనేది కూడా ఒక స్క్రీన్ లో ఒక ప్లే కూడా జర్నీ ఎన్ని వారు ఇప్పుడు వస్తా ఉన్నాయి కాబట్టి టెక్నాలజీ రేపటి మనం కూడా అక్కడ ఇంకా వెళ్లాల్సిన అవుతాం రోజు దీన్ని ఒక మంచి ఉద్దేశంతో రమేష్ గారి కొత్త కూడా ఎనర్ జనరెట్ అని అక్కడ కార్యక్రమం కాబట్టి తప్పకుండా నేను పారదర్శక

அந்த மனஸ்பூர் தான் மனித அப்படி ஃபுட்டை திருவிட்டா ஷெட்யூல் கட்டி சவென் தர்ட்டி எயிட் அனுப்பிட்டாலே அங்க கூட வாழ்ந்து நாலு நாலு போய் பிரச்சனை காவல்தான் பார்த்து கூட மணி கூட அப்படி தான் ரோஜ் ஹன்வாட அது நீச்சு

మన ఎమ్మెల్యే గారి చేతనే ఓపెన్ చేయించాలి పట్టుదానికి వారం రోజుల నుంచి నాకు చుట్టూ తిరగడం జరిగిందండి అయితే ఏంటంటే ఎమ్మెల్యే గారు చేస్తే వారి ఒక బ్రాండ్ తో ప్రతి ఒక్కరు కూడా ఆయన స్టార్ట్ చేశారంటే ఇందులో ఏదో ఒక విషయం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్క యువత కూడా ఆలోచిస్తారు ముఖ్యంగా ఇప్పుడు యువత రోజు రోజు మరి టెక్నాలజీ పెరుగుతుంది పెద్ద టెక్నాలజీకి అనుగుణంగా కూడా కోర్సెస్ కూడా కొత్త కోర్సులు కూడా రావడం జరుగుతుంది అలాగే అందులో మెయిన్ గా యానిమేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ దానికి నేర్చుకోవాలంటే ఒక ఫ్యాషన్ అనేది ఉండాలి ప్రతి ఒక్కరు కూడా మనకి మన భారతదేశంలో అరవై నాలుగు కళ్ళు ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కళ్ళలో ప్రావీణ్యం అనేది అంటే ఉంటుంది కాబట్టి దాన్ని వెలుగు తీసేది చిన్నప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్ టీచర్స్ అయితే అది పెద్ద అయిన తర్వాత ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ ద్వారా మాకు ఇది ఒక ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ అందులోని మనకి నేర్చుకోవడానికి ఇలాంటి అకాడమీస్ దానిలో పెట్టినట్టయితే ఖచ్చితంగా అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి ఇంకా రీడీ అనేది రోజు రోజున టెక్నాలజీ యానిమేషన్ మన ఎక్కడైనా చెప్పినట్లుగా మనకి సినిమాల్లోనూ కూడా మనం డైరెక్ట్ గా ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే మరి మనం అనేక రకాలుగా ప్రొడెక్ట్ చేయడానికి అవకాశం ఉంది ఒక విషయంగా మరి అకాడమీలో మనం నేర్పిస్తారు కాబట్టి యువతదేమో ఇట్లా తీసుకొని అందరూ కూడా అంటే ప్లేస్మెంట్ కూడా అంటే వెంటనే జాబ్స్ ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు కాబట్టి దీన్ని తీసుకుని ఒకసారి ఆలోచించి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అకాడమీలో జాయిన్ అవుతుంది ఖచ్చితంగా మీరు అందరూ కూడా భవిష్యత్తులో పెద్దవారు కావాలి గొప్పవారు కావాలని చెప్పి మనస్ఫూర్తి ఆశిస్తూ మరొకసారి చంద్రశేఖర్ గారిని రమేష్ గారిని అభినందిస్తే సార్ ఉంది ప్రత్యేకించి నమస్కారం ఎందుకంటే సార్ గారు అంటే నాకు ఎప్పటి నుంచో చాలా అభిమానం సో ఈ రోజు సార్ గారు చేతుల మీద ఓపెన్ చేయించాలనుకున్నాను అది కూడా ఒక మంచి కార్యక్రమం సో మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేయడం నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైనా కానీ టెన్త్ ఇంటర్ డిగ్రీ బీటెక్ చదువుకున్న స్టూడెంట్స్ అందరూ కూడా దీనికి ఎలిజిబుల్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు డిగ్రీ చదువుతున్నారు బీటెక్ చేస్తున్నారు కానీ ప్లేస్మెంట్స్ అనేది అంతగా ఉండట్లేదు కానీ మన దగ్గర యానిమేషన్ మీద త్రీ ఇయర్స్ డిగ్రీ కోర్స్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మినిమం నైన్టీ నైన్ పర్సెంట్ జాబ్ ఇన్సూరెన్స్ అనేది జీ వాళ్ళు జికా అనే కంపెనీని మనకు బ్రాంచైజ్ ఇవ్వడం వల్ల నేను అది మీకు అందజేయగలుగుతున్నాను ఆ అవకాశాన్ని సో దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను